Welcome to our channel. మాలవ్య రాజయోగంతో ఈ రాశుల వారికి టైం స్టార్ట్ అవుతుంది. అదృష్టం నెత్తి మీద కూర్చుంటుంది. సంపదను ప్రసాదించే శుక్రుడు తన సొంత రాశి అయిన తులారాశిలో ప్రవేశిస్తాడు. ఇది మాలవ్య రాజయోగం సృష్టిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో మాలవ్య రాజయోగము చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. శుక్రునితో త్వరలో మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అనేక రకాల యోగాలను ఇవ్వబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత రాశి చక్రాలు నక్షత్రాలు మారుస్తాయి. ఇది రాశులపై కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుని సంపద, కీర్తి, ఆనందము, విలాసవంతమైన జీవితానికి కారకంగా చూస్తారు. శుక్రుడి శుభ ప్రభావం ఒక వ్యక్తి జీవితంలో ఆనందం, శ్రేయస్సును తీసుకొస్తూ ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన సంపదను ప్రసాదించే శుక్రుడు తన సొంత రాశి అయిన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇది మాలవ్య రాజయోగాన్ని సృష్టిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో మాలవ్య రాజయోగం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దీని శుభ ప్రభావం జీవితంలో ఆనందము, శ్రేయస్సును తెస్తుంది నమ్ముతారు. మాలవ్య రాజయోగం గురించి, అదృష్టాన్ని పొందే రాశిచక్రాల గురించి తెలుసుకుందాం. జాతకంలో మాలవ్య రాజయోగం ఏర్పడటం వల్ల సంతోషము, అదృష్టము పెరుగుతుందని నమ్ముతారు. దీన్ని పంచమహాపురుష యోగం అని అంటారు. ఈ విధంగా ఒక వ్యక్తి జీవితంలో డబ్బుకు కొదవనేది ఉండదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవితం సౌకర్యవంతంగా ఉంటుంది. దీనితో అదృష్టవంతులని ఎవరో చూద్దాం. మాలవ్య రాజయోగం ఏర్పడడం తులారాశి జాతకులకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ యొక్క యోగం వలన మీ కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఒక అడుగు ముందుకు వేసి భౌతిక సుఖాలతో దీవిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. సంపద పెరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి యొక్క మాలవ్య రాజయోగం నిర్మాణము శుభదాయకంగా ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. పాత పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. విదేశాల్లో చదువుకోలేని వారికి శుభవార్తలు వింటారు. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా ధనవంతులు అవుతారు. మీనరాశి వారు ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆదాయాన్ని పంచుకోవడానికి సువర్ణ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.